Hi viewers, welcome to Return To Jesus channel. ఆలోచనలు, ఇమాజినేషన్స్, తలంపులు, మరి ఎన్నో మా ఎన్నో మాటలు, ఎన్నో అర్థాలు. మరి ఈ యొక్క మెదడులో ఎన్నో చిత్రాలు ఉంటాయి, ఎన్నో ఆలోచనలు ఉంటాయి. పడుకున్నా కూడా మరి ఈ యొక్క మెదడు పనిచేయడం అనేది ఆపదు. మన కలల ద్వారా ఏదో ఒక రకంగా మనం ఆలోచనలో ఉంటూనే ఉంటాం. లేచిన తర్వాత కళ గురించి ఆలోచిస్తాం, తర్వాత మన జాబ్ గురించి ఆలోచిస్తాం, అన్నిటి గురించి ఆలోచిస్తాం. అయితే ఈ యొక్క మెదడు ఎంత శక్తివంతమైందంటే, మరి కొన్ని పరిశోధనలు జరిగాయి ఎన్నో ఏళ్ల కింద. ఒక అతన్ని మరొక ట్రా తీసుకెళ్ళి మళ్ళీ హెలుసినేషన్ ద్వారా అతన్ని ఒక దగ్గరికి తీసుకెళ్ళి ఆలోచనల్లో ఐస్ క్యూబ్ని మరి బొగ్గు, మండే బొగ్గు అని చెప్పినప్పుడు ఐస్ క్యూబ్ని అతని ఒంటి మీద పెట్టినప్పుడు ఆ ఐస్ క్యూబ్ అతనికి మరి ఏ విధంగా అయితే ఒక బొగ్గు మరి బొబ్బళ్ళు తీసుకొస్తుందో ఆ విధంగా అతని శరీరం మారిందంట. అంటే ఈ యొక్క మెదడుకి ఎంత శక్తి ఉందంటే, మరి నీ యొక్క శరీరంలో జరిగే ప్రతి అణువణువు, ప్రతి కదలిక మొదట నీ యొక్క బ్రెయిన్లో జరిగిన తర్వాత అది జరుగుతుందంట. అయితే సోదరుడు సోదరి, మరి నీ జీవితంలో కూడా రకరకాల ఆలోచనలు ఉండొచ్చు, రకరకాల బాధలు ఉండొచ్చు. కానీ one thing is very important, how to overcome everything in life. మరి జీవితంలో ప్రతిదీ, అది ఏదైనా సరే, ఎంత పెద్ద బాధ అయినా సరే ఎలా ఎదుర్కోవచ్చు అంటే, మరి ఈ యొక్క మెదడుని నువ్వు కంట్రోల్ చేయడం అనేది మొదలు పెట్టాలి. ఈ మెదడు ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలోనా లేక సాతాను చేతిలోనా? ఒక వచనం చూసుకుందాం. వారు యేసుని తీసుకొని పోయిరి, ఆయన తన సిలువను మోసుకొని కపాల స్థలమను చోటుకి వెళ్ళెను. హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అని పేరు. అయితే యేసు ప్రభు వారంట కపాల స్థలం అనే స్థలంలో యేసు ప్రభువారిని సిలువ వేశారు. కానీ ఆ సిలువ పేరేంటి, ఆ ప్లేస్ పేరేంటి అంటే స్కల్, అంటే కపాల స్థలము. So no wonder Jesus has been crucified at the place called skull. మరి అటువంటి స్థలములో యేసు ప్రభు వారు సిలువ వేయబడ్డము అనేది కొంచెం యాదృ యాదృచ్ఛికంగా ఉండొచ్చు. సోదరుడు సహోదరి, దాని అర్థం ఏంటి అంటే, ఈ యొక్క మెదడులో, ఈ యొక్క కపాల స్థలములో నీకు ఏదన్నా ఆలోచన మరి నిన్ను తొడిమేస్తుందా, మరి నిన్ను క్షీణింపజేస్తుందా? అది ఏదైనా సరే ఈ కపాల స్థలంలో జరిగేది ఎప్పుడైనా శిలువను గురించిన ఆలోచన అయి ఉండాలి, దేవుని యొక్క వాక్యాన్ని గురించిన ఆలోచన అయి ఉండాలి. అంతేకాని ఎప్పుడైతే వేరే ఆలోచనలు వస్తాయో అప్పుడు నీవు, నీ యొక్క మెదడు, నీ యొక్క ఆలోచనలు నిన్ను చిదిమి వేస్తాయి, నిన్ను ముందటికి వెళ్లకుండా చేస్తాయి. అదే బైబిల్లో ఇంకొక దగ్గర ఒక మాట ఉంటుంది, ఏంటి అంటే వచనంలో చూసుకుందాం. మేము వితర్కములను, దేవుని గురించిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి. హల్లెలూయా. ప్రతి విధమైన జ్ఞానము అంట, అడ్డగించే ప్రతి విధమైన జ్ఞానమే కానీ ఆటంకమే కానీ పడద్రోసి దాన్ని ఏ విధంగా చేపడుతున్నా, క్రీస్తుకు లోబడినట్టు చేపడుతున్నాడు చేపడుతున్నారంట. క్రీస్తుకు లోబడినట్లు అంటే ఉదాహరణకి బైబిల్లో ఎన్నో వచనాలు ఉన్నాయి, బైబిల్లో ఎన్నో కథలు ఉన్నాయి, ఎన్నో విశ్వాస యాత్రలో గూర్చిన ఆలోచనలు మరి సాక్ష్యాలు ఉన్నాయి. ఎప్పుడైతే మరి నీ యొక్క ఆలోచన దేని గురించి నిన్ను చెరపడుతుంది, దేని గురించి నిన్ను బాధిస్తుంది, థింక్ కామ్లీ, మరి ఆలోచించు ఏ విధంగా నిన్ను మరి సాతాను నిన్ను వేధిస్తున్నాడు ఇక్కడ ఈ విషయంలో. అక్కడ అంట ప్రతి విధమైన ఆలోచనని ఈ యొక్క వాక్యం అనే వెలుగులో చూడు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ యొక్క వ్యాధి అనేది పోదు అని డాక్టర్లు అన్నారా? క్రీస్తు మన నిమిత్తము మరి మరణించి ఆయన పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత అన్నాడు. అంటే అది ఏదైనా సరే యేసు ప్రభు వారి వాక్యం స్వస్థత ఇస్తుందని చెప్తుంది. సో ఆ ఆలోచనని దానికి చెరపట్టు, ఆ యొక్క వెలుగులో దాన్ని చూడు. మరి ఈ యొక్క రేపు ఈ సమస్య నన్ను చంపేయబోతుంది, రేపు లేకపోతే ఈ నెక్స్ట్ వీక్లో నాకు డెడ్ లైన్ ఉంది, నేను ఎలా ఎదుర్కోవాలి, ఈ ఆలోచన నిన్ను చెరపడుతుందా? అయితే ఈ యొక్క ఆటంకము అంటే it's kind of arguments నీ బ్రెయిన్లో జరుగుతున్నాయా? ఈ ఆర్గ్యుమెంట్స్ని దేవుని యొక్క వెలుగులోకి తీసుకెళ్ళు. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుంది? నీకు విరోధంగా రూపింపబడిన ఆయుధము వర్ధిల్లదు. So tell to that argument. ఈ యొక్క ఏదైతే సమస్య ఉందో అది ఇంకా నాకు అగెనెస్ట్గా రూపింపబడింది కానీ నన్ను చంపలేదు, కానీ నాకు విరోధంగా రూపింపబడిన ఆయుధము వర్ధిల్లదు. ఈ విధంగా అంట ప్రతి వితర్కములను, దేవునికి ఇచ్చిన జ్ఞానము అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచన క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి. అయితే ఈ యొక్క ఆలోచనని క్రీస్తుకు లోబడినట్టు చెరపట్టాలంట. So always always in this skull let Jesus reign, not your not your thoughts, not your imagination, not your fears. నీ యొక్క ఈ స్థలంలో, ఈ కపాల స్థలములో క్రీస్తుని గురించిన వాక్యము, క్రీస్తుని గురించిన మర్మాలనే మరి నీవు ధ్యానించినట్లు, కేవలము అటువంటి యొక్క సాక్ష్యాలను నీవు తలంచుకున్నట్లు ప్రార్థిస్తూ, మరి ఎటువంటి భయమే కానీ మరి నిన్ను క్షీణింపజేసే, మరి నిన్ను బలహీనపరిచే ఎటువంటి ఆలోచన కానీ నీకు విరోధముగా నీకు పనిచేయకుండానట్లు యేసునామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.